ఆలోచన చెయ్యి. ఇష్టారీతిగా పోస్టులు పెట్టి మనుషులను డైవర్ట్ చేస్తాము అంటే ఎవడు కూడా తెలియనోళ్ళు లేడు ఇక్కడ. పద్మశాలి అని చెప్పేసి తుమ్మ పేరు రాస్తారా మరి? కొండక్క అని రాస్తారా? రెండు, ఆమె ఒక మహిళను అవమానించింది, ఒక కుటుంబం మీద విపరీతమైనటువంటి ఆరోపణలు చేసింది, లిటరల్ గా చంపేసే కుట్ర చేసింది. సెన్సిటివ్ ఉంటే చచ్చిపోతారు వాళ్ళు. అట్లాంటి వాళ్ళని వెనకేసుకొచ్చి కులం కార్డు వాడుతుంది. ఇదేం కులం కార్డు వాడు, ఇదేం పద్ధతి? అంటే దొంగతనం చేసినావని మా కులం అని అంటే వదిలేస్తావా? ఒక మహిళని యావత్ దేశం మొత్తం అసహించుకుంటే ఆమె మాటలకి మీకు కులం అడ్డం పెడుతుర్రా, ఒంటరి అని పెడుతుర్రా? ఏం ఒంటరి? కొండ మురళన్న లేడా? ఇదెక్కడ అన్యాయం భయ్ తెలంగాణలో? అందుకే వీళ్ళ నీతి పేరు మీద నిజాల్ని దాస్తూ ఆమె వేసిన పాపాన్ని వెనకేసుకొస్తుర్రు. నేను మొన్న కూడా చెప్పిన, మున్నూరు కాపు బిడ్డని చెప్పిన, ఆనాడు గెలవగానే మంత్రి కాగానే సన్మానం చేసిన వాళ్ళు మందలీరి, ఇట్లాంటి చిల్లర పనులు చేయకండి అని అనుమానం అనుర్రి అని చెప్పిన. అట్లా అంటేనన్నా కనీసం కులం పేరు చెప్పుకున్నప్పుడు మీకు గౌరవం ఉంటుంది, వాళ్ళకు కూడా గౌరవం ఉంటుంది అనే ఆలోచన ఉండాలని చెప్పిన. అదే వదిలేసి కులం కార్డు అడ్డం పెడుతుర్రు. మిత్రులారా, ఇగో తెలంగాణ రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రుణమాఫీ చేయలేదు. ఈ దేశ ప్రధాని ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ అంటే మరి బీజేపీ వాళ్ళు నోట్లో ఏం పెట్టుకుంటుర్రు? రఘునందన్ రావు ఎందుకు మాట్లాడతలేవు? రఘునందన్ రావు బీజేపీ కాదా? ఇంకా బీజేపీ రక్తం వంట బట్టలే. రఘునందన్ అంటే రఘునందన్కి నరేంద్ర మోడీ అంటే గౌరవం లేదా? నిన్ననే వచ్చిర్రు మొన్ననే వచ్చిర్రని ఎందుకు అంటున్నావు కాంగ్రెస్ పార్టీకి రఘునందన్ రావు గారు? అంటే నీకు బీజేపీ మీద ప్రేమ లేదు, నరేంద్ర మోడీ సిద్ధాంతం మీద ప్రేమ లేదు, అంతేనా? కాంగ్రెస్ పార్టీ మీదనే ప్రేమనా? కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చే తాయిలాలే నీకు కావన్నా? చీకటి ఒప్పందం ఏమైనా ఉన్నదా నీకు? ఆయనకు పార్టీ ఉండదు, పద్ధతి ఉండదు. కొండ విశ్వేశ్వరరెడ్డికి వాస్తవంగా ఈటెల రాజేందర్ నిజంగా ఓ బీసీ బిడ్డ. మొన్న నిజంగా నేను వారిని గౌరవిస్తున్నా. హైదరాబాద్లో ఏదైనా జరిగితే నేను అడ్డం పడతా అన్నాడు ఈటెల రాజేందర్. ఆయన బీసీ బిడ్డ అవుతాడు, ఆయన నిజమైన ఉద్యమకారుడు అవుతాడు. పేదవాళ్ళకి అన్యాయం జరిగితే ముందు ఊరికి వచ్చి నిలబడ్డాడు. సరే, దాని వెనకాల కారణాలు ఏమన్నా కానీ మీకేమైంది అంటే బీజేపీ అఫీషియల్గా కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తుందా?
నాకు నిజం అనిపిస్తుంది. ఎందుకంటే ఒకటి కాదు రెండు కాదు, ఒక మహిళ కోట్ల రూపాయల ఫోన్లని పలగొట్టింది, గిర్నీలేసింది, పిండి వేసింది అని చెప్పేసి బీజేపీ సన్నాసులు కొంతమంది ప్రెస్ మీట్ పెట్టి డ్రామా ఆడారు. ఈడీ రాకముందే ఈడీ రాకముందే ఈడీ చెప్పకముందే పెద్ద పెద్ద లొల్లులు ధర్నాలు చేసిన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిందే B J P. Vinay Kumar Saxena Delhi lieutenant governor. మీరే కంప్లైంట్ ఇచ్చి ఈడీ చెప్పకముందే మీరు ప్రెస్ మీట్ పెట్టి మీ కనుసన్నల్లో పనిచేసిన ఈడీ తోటి ఆమె తిహార్ జైలు దాకా పంపారు కదా. మరి ఇలా పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంట్లో కోట్ల రూపాయలు, వందల కోట్లు, అఫీషియల్ గా పదహారు వందలు అంటున్నారట, పదహారు వందల కోట్ల రూపాయలు దొరికితే ఎందుకు ఈడీ ప్రెస్ మీట్ పెడతలేదు? ఈ బీజేపీ సన్నాసులు ఎందుకు మాట్లాడతలేరు? ఈడీ ఇప్పటి వరకు ఎందుకు ప్రెస్ మీట్ పెడతలేదు? ఒక్క రూపాయిని హ్యాండ్ ఓవర్ చేయని కవిత ఇష్యూలో తిహార్ జైలు దాకా పంపిస్తే పదహారు వందల కోట్ల రూపాయలు దొరికితే పొంగులేటి శ్రీనును ఎందుకు అరెస్ట్ చేస్తలేరు? ఎందుకు ఆయన మీద ఒక ప్రెస్ మీట్ పెడతలేరు? గప్పట్లో ఎప్పుడో నేను ఒకసారి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏం ఉద్యమకారుడు కాదా, గంతెందుకు మొత్తుకుంటుర్రు, ఆయనతో ఖమ్మానికి వచ్చేది ఏం లేదు, ఒక ఆర్థిక నేరగాడు మాత్రమే అని అంటే నా మీద కంప్లైంట్ దాకా వేరు కదా. ఇలా అఫీషియల్ గా కట్టల కట్టలు దొరికినాయి, మిషన్లు కూడా హ్యాంగ్ అయినాయి కౌంటింగ్ చేసేటప్పుడు, మీ మీడియాలలో వచ్చినాయి. మరి ఎందుకు పొంగులేటి శ్రీనివాస్ మీద ఈడీ ఇప్పటి వరకు ఎన్ని దొరికినాయి అఫీషియల్ గా ప్రకటిస్తలేదు? ఒక ఆడామె విషయంలో ఈడీ ప్రవర్తించిన తీరు, వాళ్ళ చీకటి బంధమైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పొంగులేటి శ్రీను విషయంలో ఎందుకు తేడా ఉంటుంది? అసలు ఈడీ ఏం చేస్తుంది? ఎవరి కన్సర్న్లో పనిచేస్తుంది? ఎవరి కోసం పనిచేస్తుంది? ఈడీయా కేడీయా తేలాల్సిన తేల్చాల్సిన అవసరం. ఒకసారి ఆలోచన చేయండి, ఒకసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఏది ఏమైనా ఏది ఏమైనా ఇట్లా మాట్లాడుతుంటే ఇట్లా మాట్లాడుతుంటే కొందరు విపరీతమైన కోపం, విపరీతమైనటువంటి కోపం, ప్రశ్నిస్తుంటే తీసుకపోయి అరెస్ట్ చేసుడు. ఆ ఏం చేస్తారు? అరెస్ట్ చేసి చంపేస్తారా? ఎంతమందిని చంపుతారు? తెలంగాణ ఉద్యమంలో ఇట్లాంటి అరెస్టులు చూడాలమ్మా? లాఠీ దెబ్బలు తినడోళ్ళమా? గాయపడి కోమాల దాకా పోయినోళ్ళం కాదా? ఈ కొట్లాట మాకు కొత్తనా? ఏం revanth reddy, ఎలా తెలంగాణ ద్రోహిగా ఆనాడు ఉద్యమంలో తెలంగాణ ద్రోహిగానే నిలబడిపోయినావు, ఇయ్యాల అదే నేను మళ్ళా చెప్తున్నా, ఎంత పెద్ద మొగోడైనా ఎంత పెద్ద మొగోడైనా తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వాడు నా ఎంటికతో సమానం అన్నట్టే మాట్లాడతా. ఆడెవడన్నా కానీ ఉద్యమాన్ని మించి ఇంకొకటి లేదు, ఈ జాతి అస్తిత్వాన్ని మించి అంతకన్నా పెద్దది ఏమీ లేదు.